ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అక్టోబర్ 16 to 31 వరకు జరుగు రాశి ఫలితాలను తీసుకుందాం. అక్టోబర్ సెకండ్ పక్షం గ్రహాలను తీసుకున్నట్లయితే శని మీనరాశి, రాహు వచ్చేసి ఈ యొక్క మీ KUMBHA RASI, చంద్రుడు వచ్చేసి ధనురాశి, రవి బుధ శుక్రులు వచ్చేసి ఈ యొక్క తులారాశి, నెక్స్ట్ వచ్చేసి కేతు వచ్చేసి సింహరాశి, గురువు వచ్చేసి కర్కాటక రాశి. ఎప్పుడు 18న గురువు ఈ యొక్క మిథునం వీడి వక్రంతో ఈయన కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నారు. నెక్స్ట్ 17వ తేదీ మనకు తులాలోకి రవి వస్తున్నారు. అంటే 2 days, ఈయన 3 days, ఆయన 2 days గ్యాప్లో వస్తున్నారు. దీనివల్ల వచ్చే పరిస్థితులు ఏంటి, పరిణామాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం. KUMBHA RASI కుంభలగ్నంలోకి తీసుకున్నట్లయితే ఈ యొక్క ధనిష్ట నక్షత్రం 2 పాదాలు, అలాగే శతభిషం 4, పూర్వభాద్ర 3 పాదాలు కలిపి KUMBHA RASI కుంభలగ్నం కిందకు వస్తుంది. KUMBHA RASI కుంభలగ్నం వారికి మీకు మీ రాశాధిపతి మీకు ద్వితీయంలో ఉన్నారు, వక్రించి ఉన్నారు. ఈయన ప్రభావం అంటే మీ మనసు మిమ్మల్ని ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకనగా శని మీదికి శని ట్రాన్సిట్ అవుతున్న వ్యక్తులకు చాలా ఎక్కువగా ఉంటుంది. జన్మజాతకంలో KUMBHA RASI వారికి శని జాతకంలోనే రెండో ఇంట్లో ఉంటాయి. వక్ర శని అక్కడికే ట్రాన్సిట్ అయ్యాడు అనుకోండి, ఈయన వచ్చేసి మీ లాభస్థానాన్ని చూశారనుకోండి, మీకు కొంచెం ఇబ్బంది. ఎందుకంటే వ్యయాధిపతి కూడా శని, లగ్నాధిపతి కూడా శని. వక్రగతిలో ఉండి తన మీదకి తానే వచ్చేసినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ జనరేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అట్ the same time మీకు షష్టాధిపతి అయినటువంటి చంద్రుడిని, మాతృకారకుడిని మీకు లాభస్థానంలో ఉన్నప్పటికీ చంద్రుడు ఆరో ఇంటి లాభంలో పెద్దగా యోగించాడు. కాకపోతే వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మాతృకారకుడు కాబట్టి మీ వీక్షణ ఉంటుంది, చూసుకోగలుగుతారు, కానీ పర్ఫెక్ట్గా చూసుకోలేకపోతారు. కొన్ని పాయింట్స్లలో వాళ్ళ హెల్త్ చేజారిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. తద్మూలకంగా మీకు కూడా పెళ్ళి కాని పిల్లలైతే మీ సొంత విషయంలో కూడా ఇదే జరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ మీకు రవి భగవానుడు వచ్చేసి 17వ తేదీ చెప్పుకున్నాం కదా మనము, 17నైనా ఈ యొక్క కన్యా వేడి తులారాశిలోకి వస్తారనేసి. ఈయన మీకు సప్తమాధిపతి. ఈ సప్తమాధిపతి నీచలేకి రావడం తద్మూలకంగా కొన్ని ప్రాబ్లమ్స్ జనరేట్ అవుతాయి. అవి ఏవి? చతుర్థ భాగ్య స్థానాధిపతితో కలిసి కొంత ఫైటింగ్ సెక్షన్లో ఉంటుంది.
ఇది ఫ్యామిలీలో ప్రాబ్లం తీవ్ర స్వరూపమయ్యే అవకాశం ఉంది కాబట్టి దీని నుంచి బయటపడాలంటే మానసిక ధైర్యాన్ని పాటించాలి, మీరు సమయస్ఫూర్తి పాటించాలి, అవగాహన పెంచుకోవాలి, అవగాహన నేర్పించాలి ఫ్యామిలీ మెంబర్స్కి. తద్మూలకంగా కొన్ని ప్రాబ్లమ్స్ దూరమయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. కుజుడు వచ్చేసి మీకు మీ రాశిలోనే ఉన్న, మీకు దశమ కేంద్రంలోనే ఉన్నాడు. కుజుడు మీకు భాగ్యస్థానంలో ఉన్నాడు. ఈ భాగ్యస్థానం అంటే తండ్రి కారకుడు, ఈయన మీకు వచ్చేసి సిబ్లింగ్స్కి అంటే తోడబుట్టిన వాళ్ళ కారకుడు, అలాగే దశమాధిపతి ఈయన అష్టమంలో ఉన్నారనమాట. KUMBHA RASI వారికి కోణంలో ఉన్నారు. ఇది కొంచెం మీకు ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టే అవకాశం ఉంది. రవి బుధులు కూడా కోణంలోకి వస్తారు కాబట్టి, రవి నీచలేకి వెళ్ళిపోతాడు కాబట్టి బిజినెస్లో కొంచెం స్ట్రెస్ ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే సోదరీమణులు సోదరులతోటి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే జాబ్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కొన్ని బిజినెస్లు చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. తద్మూలకంగా రాంగ్ టైంలో కొంచెం బెనిఫిట్స్ పొందే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ KUMBHA RASI కుంభలగ్నం వారికి స్వస్తి.